Chandrababu నాయుడు గారు ఏం చేసినా సరే చాలా సూటిగా, సుత్తి లేకుండా ఉంటుంది. ఇప్పుడు కలెక్టర్ల విషయంలో కలెక్టర్ల సదస్సులో అదే చేశారు. ఎందుకంటే అనవసర ప్రసంగాలతో, అనవసర ఉపన్యాల ఉపన్యాసాలతో టైం వేస్ట్ చేయడం ఆయనకి ఇష్టం లేదు. డైరెక్ట్ పాయింట్కి రా అని చెప్పేశారట. అందుకే ఇప్పటివరకు ఏం చేశారు, ఇక ఏం చేయబోతున్నారు అనేది మాత్రమే సూటిగా చెప్పండి. అందరికీ కూడా కలెక్టర్ అందరికీ ఒక టైం ఇచ్చారు. ఆ టైం అయ్యేలోపు గంట అయితే మోగుతుంది. ఆ గంట మోగేలోపు ఆ ప్రసంగాన్ని అయితే ముగించేయాలి. ఇది కలెక్టర్లకు పెట్టిన టాస్క్ Chandrababu నాయుడు గారు. అంటే బాబు గారు టైం అంటే టైమే అనేది మరొకసారి నిరూపించుకున్నారు. కలెక్టర్ల రెండు రోజుల సదస్సులో ఈ కీలక మార్పు అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఏ విషయం పైన సుదీర్ఘంగా మాట్లాడకుండా, అవసరమైన చర్చలు లేకుండా ఎజెండాకే కట్టుబడి నిర్దిష్ట సమయం పాటించేలా Chandrababu తనదైన మార్పుని ఆచరణలో చూపించారు. గతేడాది డిసెంబర్లో జరిగిన కలెక్టర్ సదస్సు సుదీర్ఘంగా సాధి సాగింది. దాని మీద విమర్శలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈసారి మొత్తం అజెండా కూడా సరిగ్గా పాటించలేదు అప్పట్లో అనేది. సగటున ఒక్కో శాఖ రెండు గంటల చొప్పున ప్రజెంటేషన్ ఇచ్చి సమావేశాన్ని లక్ష్యానికి భిన్నంగా తీసుకెళ్లారు. దీనిపై తీవ్ర విమర్శలు రావడంతో సీఎం స్పందించారు. ఇకపై సుదీర్ఘ చర్చలు, ప్రజెంటేషన్లు ఉండవు, సమయపాలనను పక్కాగా అమలు చేశామని హామీ ఇచ్చారు. అంటే ఈ నేపథ్యంలోనే అజెండా తయారీ నుంచి అన్ని క్లుప్తంగా ఉండేలాగా ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. ఒక్కో శాఖ ఐదారు స్లైడ్లకు మించకుండా ప్రజెంటేషన్లో ఉండేలా కట్టుబడి చేశారు. అలాగే సమావేశం ప్రారంభంలోనూ ఆయా శాఖలపై చర్చల సందర్భంలోనూ సమయపాలన గురించి సీఎం పదే పదే గుర్తు చేశారు. తన ప్రసంగం కూడా చాలా క్లుప్తంగా ఉండేలాగా జాగ్రత్త పడ్డారు. గంట సేపు మాట్లాడాల్సిన ముఖ్యమంత్రి నలభై నిమిషాల్లోనే ముగించేశారు. సూటిగా మాట్లాడాలి, మీకేం కావాలో స్పష్టంగా చెప్పాలి అని Chandrababu ని పలు మార్లు కార్యకర్తలు కూడా చురకలు అంటించారు. ఈసారి కలెక్టర్లతో మాట్లాడించే ప్రయత్నం కూడా చేశారు. అంటే ఇక్కడ కలెక్టర్ల పనితీరు మీద కూడా ఆయన నేరుగా సమీక్షిస్తాను అని కూడా చెప్పారు. అంటే ఇక నుంచి కలెక్టర్లకి ఇదే ఒక బిగ్ టాస్క్ అన్నమాట. ప్రతిసారి ఇలాంటి రివ్యూ మీటింగ్స్ ఉంటాయి, రివ్యూ సమావేశాలు ఉంటాయి. ఎప్పటికప్పుడు వాళ్ళ రిపోర్ట్ ఇవ్వాలి, ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అని చెప్పాలి, వాళ్ళు సాధించిన ఘనత ఏంటో చెప్పుకురావాలి, అలాగే వాళ్ళు వచ్చిన తర్వాత వచ్చిన మార్పు ఏంటో చెప్పాలి. అంతే తప్ప అనవసర ప్రసంగాలతో, అనవసర ఓకదంపుడు ఉపన్యాసాలకైతే ఇక్కడి నుంచి తావు ఉండదు అని ఆల్రెడీ ఒక మీటింగ్లో ఇప్పుడు నిరూపించేశారు బాబు.